ನಿಮ್ಮಗಡ್ಡ ನವೀನ್ ಪೀದ ದೋಚುಕ ಇದೆ ರೈತ ಪ್ರಭುತ್ವ ಏರ್ಪೋರ್ಟ್ ಪಕ್ಕನ ರೈತರ ಭೂಮಲ್ಲಿ ಆಕ್ರಮಿಸುಕೊಂಡು ನೋವು ఈరోజు మరి పోదాం ఏ రైతు భూములను ఏ విధంగా బెదిరించి అధికారులతోటి నువ్వు లాక్కున్నావో ఎవరి పేరు మీద రచించావో అది రుజువు చేయడానికి ఎంక్వైరీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని అని చెప్తా ఉన్నాను రిసైన్డ్ భూములు లాక్కున్నావు పేద ప్రజ ఈ జిల్లాలో ఉన్న నాయకులకుగానే అది సవాళ్ళు విసి ఉన్నాను చర్చకి రండి బహిరంగ చర్చకి రైతులకు మీరేం చేశారో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో నీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం నువ్వు ఏదైతే రైతుల భూములు ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని ట్వంటీ టూ ఏలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు అన్నీ కూడా చేస్తాం ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఎంతమంది రైతుల పేరు మీద రుణాలు తీసుకుని వాళ్ళ బాధలకు కారకులయ్యారో వాళ్ళందరి సంగతి కూడా తెలుస్తాం ఒక ప్రత్యేక విచారణ కమిటీని కూడా ఏపిస్తాం ఇక్కడ జరిగిన భూ కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ధైర్యం ఉంటే మీరు చెప్పిన వేదిక మీదకి మేము వస్తాం లేదా మేము పిలిచే వేదిక మీదకి మీరు రాండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాను వైసీపీ ಜಿಲ್ಲಾ ನಾಯಕರಿಗೆ ಖಾನ್ ಅದೇ ರಾಷ್ಟ್ರ ನಾಯಕನಾ ಸರೇ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಕೈನಾ